హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో దొరికే చిక్కుడుకాయలతో చిక్కుడుకాయ టమాటో కోడిగుడ్డు కర్రీ అయితే చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పావు స్పూన్ పసుపు వేసుకుని 3 కోడిగుడ్లను అయితే ముందుగా ఉడికించి పెట్టుకుని ఘాట్లు పెట్టుకుని అయితే వేస్తున్నాను. కోడిగుడ్లకి ఖచ్చితంగా ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే అవి పేలే ప్రమాదం అవుతుంది. కాబట్టి ముందుగా ఘాట్లు పెట్టుకుని అయితే వేసుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. తర్వాత అదే నూనెలో 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలని చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గడం కోసం ఒక అర స్పూన్ ఉప్పునైతే వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు చాలా ఫాస్ట్గా అయితే మగ్గుతాయి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప ఎటువంటి మసాలాలు కూడా ఉపయోగించమండి. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. వీటికి అటు ఇటు ఉండే ఈనులు అయితే తీసేసుకుని హాఫ్గా కట్ చేసుకోవాలి. మధ్యలో పురుగులు అవి ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకుని అయితే శుభ్రం చేసుకోవాలి. ఒకసారి వేడి నీటితో వాష్ చేసుకుంటే ఇంకా మంచిగా శుభ్రం అవుతాయి. ఇప్పుడు వీటిని మగ్గించుకున్న ఉల్లిపాయల్లోకి వేసేసుకోవాలి. అలాగే 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు, టమాటాలు, ఉల్లిపాయ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని చిక్కుడుకాయలు టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే మగ్గించుకోవాలి. కర్రీలోకి నీళ్లు వేయకముందే ఈ చిక్కుడుకాయలు టమాటాలని మగ్గిపోతే మనకి కర్రీ అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. చిక్కుడుకాయలు పసిరివాసన లేకుండా బాగా మగ్గిపోతాయి. ఇక్కడ నాకు చిక్కుడుకాయలు టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడగా ఉప్పును వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు మగ్గించుకున్నప్పుడు ఉప్పును వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని అయితే వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఈ కారం ఉప్పు అంతా కూడా వీటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మూడిట్ల కాంబినేషన్లో కర్రీ అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఓన్లీ చిక్కుడుకాయ టమాటా కూడా వండుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని వేస్తున్నాను. ఇప్పుడు ఈ కర్రీ అంతా ఉడికి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. కరెక్ట్గా 15 మినిట్స్కి అయితే నాకు కర్రీ అనేది ఇలా దగ్గర పడింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అనేవి ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేకుండా కలుపుకుంటూ అయితే దగ్గర పడనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని ఈ కొత్తిమీర కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుని సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ సీజన్లో దొరికే ఈ చిక్కుడుకాయలతో ఖచ్చితంగా చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకోండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.